రాజకీయ వ్యాపారాలు వైఎస్ఆర్ వారసులు కారు. కడపలో ఉప ఎన్నిక వస్తే అక్కడ ఊరూరు తిరిగే బాధ్యత తీసుకుంటా ఏపీలో నిర్వహించినటువంటి జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి. సో ఈ సభలో ప్రసంగించినటువంటి రేవంత్ రెడ్డి ప్రధానంగా రెండు వేల ఇరవై తొమ్మిది రాహుల్ ప్రధాన్ అంటున్నాడు, మరోవైపు షర్మిల ఏపీ సీఎం అంటున్నారు, మరోవైపు రాజకీయంగా పెద్ద ఎత్తున నిన్న వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్తో ఉన్నటువంటి అనేక స్మృతులు, అనేక అనుభవాలు చాలామంది నేతలు పార్టీలకు అతీతంగా అక్కడ ఆ వేదిక ద్వారా పంచుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు వైఎస్ఆర్ చరిష్మాను, వైఎస్ఆర్ ఇమేజ్ను ఖచ్చితంగా ఇవాళ జగన్కి పోనీయకుండా Congress పార్టీ సొంతం చేసుకునే ఒక పెద్ద ఎత్తున వ్యూహం కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల దూకుడుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ చరిష్మాతో వైఎస్ఆర్ లెగసీని ఇవాళ Congress పార్టీ ఓన్ చేసుకుంటోంది. చాలామంది Congress పార్టీ నాయకులు, వైఎస్తో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి కేవీపీ రామచంద్ర లాంటి వాళ్ళు, అట్లాగే ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్కి సంబంధించినటువంటి ఆ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇట్లా కొంతమంది పొన్నం ప్రభాకర్ లాంటి మంత్రులు కూడా పాల్గొన్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి కడపలో ఉప ఎన్నిక వస్తే ఖచ్చితంగా ఊరూరు తిరిగి బాధ్యత తీసుకుంటా అంటే మరొకసారి షర్మిలను అక్కడి నుంచి ఉప ఎన్నికల్లో కడప పార్లమెంటుకు మరోసారి పోటీ చేయించే ఆలోచన కూడా Congress పార్టీ ఇప్పటికే చేస్తుంది. అంటే ఇక్కడ ప్రధానంగా జగన్ రాజీనామా రేవంత్ రెడ్డికి కూడా సమాచారం ఉందేమో అని ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకంటే ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. పులివెందుల పా అసెంబ్లీకి జగన్ రాజీనామా చేస్తారు, కడపలో ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని కూడా రాజీనామా చేయించి ఈయన తన కేసులు మేనేజ్ చేసుకోవడానికి, మరోవైపు అసెంబ్లీలో వ్యూహాత్మక అడుగు కోసం ఆంధ్రప్రదేశ్లో విజయమ్మను కానీ లేకుంటే భార్యగా ఉన్నటువంటి భారతిని కూడా ఆయన పులివెందుల అసెంబ్లీ నుంచి పోటీ చేయించే ఒక వ్యూహం కనిపిస్తోంది. తద్వారా ఖచ్చితంగా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితం అవుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా టీడీపీ కూటమి యొక్క దాడిని, దూకుడుని తట్టుకునేందుకు కొంత మహిళా నేతలు ఉంటే కనుక కొంత ఇబ్బందికరంగా ఉండదు. మరోవైపు ఈయన కూడా ఢిల్లీకి వెళ్ళిపోతే కేసులకు సంబంధించినటువంటి అంశంలో పూర్తి స్థాయిలో లాబింగ్ ఈజీగా అవుతుంది, జాతీయ స్థాయిలో కొంత చక్రం తిప్పే అవకాశం ఉంటుంది అనేది కూడా కొంత జగన్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకోసం ఇవాళ రేవంత్ రెడ్డి ఊరూరు తిరిగి ఖచ్చితంగా కడప ఉప ఎన్నిక వస్తే నేను బాధ్యత తీసుకుంటా అంటే ఖచ్చితంగా Congress పార్టీని కడపలో పార్లమెంట్లో గెలిపించే ఒక బాధ్యత నేను తీసుకుంటా అంటే జగన్కి మరొకసారి ఓటమి తప్పదు అంటే జగన్కి సంబంధించినటువంటి ఉన్నటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసాడు. పెద్ద ఎత్తున ఇవాళ ఆసక్తికరంగా చర్చనీయాంశంగా మారుతుంది.